వైఎస్ఆర్సిపి పార్టీకి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి క్షమాపణలు చెప్పవలసిందిగా డిమాండ్ చేసే అవసరం వచ్చింది. కాబట్టి ముఖ్యంగా వాళ్ళు చెప్పిన అబద్ధాలు ఏవైతే ఉన్నాయో వాటికి నిర్ద్వంద్వంగా ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, వైఎస్ఆర్సిపి పార్టీకి క్షమాపణలు చెప్పాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి దానికి సాక్ష్యాలతో సహా మేము తీసుకున్న రెండు అంశాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా ఇప్పటం గ్రామంకి సంబంధించి రోడ్లు విస్తరణలో భాగంగా ప్రభుత్వం సదరు యజమానులకి నోటీసులు ఇచ్చి వాటిని సకాలంలో తొలగించమని, తద్వారా మంగళగిరి నుంచి తాడేపల్లికి ఏర్పాటు చేస్తున్న రోడ్డు విస్తరణ కార్యక్రమం ఏదైతే ఉందో ఆ భాగంగా కోరడం జరిగింది. కానీ అప్పట్లో దీన్ని రాజకీయ అంశంగా మార్చి పవన్ కళ్యాణ్ గారు నానా హడావిడి చేసి ఎయిర్పోర్ట్ నుంచి ర్యాలీగా వచ్చి ఇప్పటం గ్రామంలో చాలా హంగామా సృష్టించారు. ముఖ్యంగా అక్కడున్న రైతులకు సంబంధించి చాలా గట్టి గట్టిగా మాట్లాడుతూ దారి పొడుగున ఎయిర్పోర్ట్ నుంచి వచ్చేదాన్ని ఒక ర్యాలీగా పర్మిషన్ లేకుండా వచ్చి ఏదైతే హడావిడి చేశారో, నోటీసులు ఇవ్వలేదు సదరు యజమానులకని చెప్పారో అది అబద్ధమని ఈరోజు తెలిసింది, పూర్తిగా నిర్ధారణ అయింది. ముఖ్యంగా ఈ యాగి నచ్చని అప్పటి రైతులు, అక్కడున్న యజమానులు కూడా కొందరు మాకు ఎవ్వరి సానుభూతి అవసరం లేదు అని చెప్పి ఫ్లెక్సీలు కూడా వేయడం జరిగింది. మీ యాగి మాకు అవసరం లేదు, మీ సానుభూతి మాకు అవసరం లేదు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కానీ ఓ పద్నాలుగు మంది హైకోర్టుకు వెళ్ళి మాకు నోటీసులు ఇవ్వలేదని చెప్పి ఏదైతే కేసు వేశారో దానిలో భాగంగా విచారణ జరిపిన హైకోర్టు ఆ రోజున నోటీసులు ఇచ్చిన మాట వాస్తవమని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అప్పుడు కోర్టులో ఇచ్చిన వివరణ, దానికి సంబంధించిన ఆధారాలు చూసిన తర్వాత గౌరవ హైకోర్టు ఆ రోజున ఒక్కొక్కరికి ఆ పద్నాలుగు మంది ఎవరైతే కోర్టులో కేసు వేశారో వాళ్ళకి లక్ష రూపాయలు కట్టమని పెనాల్టీ ఏదైతే విధించిందో దాని మీద సదరు రైతులు సుప్రీంకోర్టు ధర్మాసనానికి వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టు ఈ కేసును కొట్టివేస్తూ దీంట్లో రైతులదే తప్పు, నోటీసులు ఇచ్చిన మాట వాస్తవం అని చెప్పి ఆ సదరు రైతులకి వాళ్ళ కోరిక మేరకు లక్ష రూపాయలకు బదులు ఇరవై ఐదు వేల రూపాయల జరిమానా విధిస్తూ తీర్మానించడం జరిగింది, తీర్పు ఇవ్వడం జరిగింది. అంతేకాదు, ముఖ్యంగా ఆ రోజున ఎల్లో మీడియా చేసిన యాగి, పవన్ కళ్యాణ్ గారు చేసిన హడావిడి హంగామా, ఈనాడులో ఆ రోజు రాసిన కూల్చేసే అంత కక్ష అని చెప్పి హెడ్లైన్సు, దానికి ఎప్పటికప్పుడు సాక్షి ద్వారా మేము ఇచ్చిన వివరణ ఏదైతే వాస్తవం ఏదైతే ఉందో సాక్షి ద్వారా ప్రజలకు ఎప్పటికప్పుడు చెప్తూ వచ్చాం. కానీ ఎల్లో మీడియా ప్రచార హోరులో పవన్ కళ్యాణ్ చేసిన హంగామా ఏదైతే ఉందో ప్రస్ఫుటంగా జనాల్లో మాకు వ్యతిరేకంగా చేసిన ప్రచారం ఏదైతే ఉందో అబద్ధాలే ప్రాతిపదికగా అటు పవన్ కళ్యాణ్ గారు చేసిన దానికి ఈ రోజున సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఏదైతే ఉందో ఒక చెంపపెట్టని మేము చెప్పదలుచుకున్నాం. ఒకవైపున అక్కడి రైతులు మాకు మీ సానుభూతి అవసరం లేదని ఫ్లెక్సీలు పెట్టడం వాస్తవం, మరోవైపున నోటీసు ఇవ్వలేదని చెప్పి యాగి చేసిన మాట అబద్ధంగా రుజువైంది కాబట్టి ఖచ్చితంగా బేషరతుగా అప్పటి ప్రభుత్వంగా ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీకి ఈ రోజున క్షమాపణ చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. ఒక్కసారి పవన్ కళ్యాణ్ ఆ రోజున చేసిన యాగి, పర్మిషన్ లేకుండా చేసిన ర్యాలీ, అక్కడ జనాన్ని రెచ్చగొట్టే విధంగా చేసిన మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని గమనించాల్సిందిగా వీడియో ద్వారా ప్లే చేయడం జరుగుతూ ఉంది. ఏ విధంగా అవాస్తవాలని ప్రచారం చేసి జనాల్ని రెచ్చగొట్టి ఎల్లో మీడియాలో దాన్ని విస్తృతంగా ప్రచారం చేసి అబద్ధాల పునాదిని నిర్మించారో దానికి డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఇప్పటం గ్రామ ప్రజలకి, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీకి కూడా క్షమాపణ చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరోవైపున ఈ రోజున ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు విశాఖలో బ్రెజిల్ నుంచి వచ్చిన షిప్లో ఒక కంటైనర్లో ఇరవై ఐదు వేలు అని చెప్పి లాస్ట్లో కేజీలు అని చెప్పి టన్నుల్లాగా దాన్ని ఏదైతే ప్రొవైడ్ చేసి మాట్లాడడానికి ట్రై చేసి మ్యాక్సిమైజ్ చేసి ఏదైతే ప్రజల్ని తప్పుదారి పట్టించి డ్రగ్స్ వచ్చినవి అన్నీ కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు ఆపాదించి ఏదైతే యాగి చేశారో దాని మీద ఈ రోజున పన్నెండు పేజీల రిపోర్టుతో సిబిఐ క్లియర్ కట్గా దాంట్లో ఉన్నవి డ్రగ్సే కాదని అండర్లైన్ చేసి చెప్తున్నాం, దాంట్లో ఉన్నవి డ్రగ్సే కాదని, దానికి వైఎస్ఆర్సీపీ పార్టీకి కానీ అప్పటి ప్రభుత్వానికి కానీ ఏమాత్రం సంబంధం లేదని క్లీన్ చిట్ ఇచ్చిన మాట వాస్తవం అవునా కాదా చంద్రబాబు నాయుడు గారు అని మిమ్మల్ని నిలదీస్తున్నాం. ఈరోజు మీరు ముఖ్యమంత్రిగా ఉండవచ్చు, అబద్ధాల ప్రాతిపదికగా అధికారంలోకి వచ్చి ఉండవచ్చు, కానీ మీరు చేసిన తప్పుడు ప్రచారానికి ప్రాయశ్చిత్తంగా కనీసం ఏమాత్రం వాల్యూస్ని గౌరవించేవారైతే మీరు ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీకి మీడియా ముఖంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.